ఈ వీడియోలో మనం ఉపాధికి సంబంధించిన పాయింట్స్ అయితే చూద్దాం. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం 2023-24 సంవత్సరానికి తెలంగాణలో రంగాల వారీగా ఉపాధి గురించి చూద్దాం. అంటే ఏంది, తెలంగాణలో ఏ రంగం ఎంత ఉపాధిని కల్పిస్తుంది? మనం ఇంతకుముందు GSVA గురించి చూసినాం. ఏ రంగం GSVAకి ఎంత వాటా కల్పిస్తుంది అనేది చూసినాం. ఇప్పుడు ఏ రంగం ఎంత ఉపాధిని కల్పిస్తుంది అనేది చూద్దాం. ఓకేనా? ప్రాథమిక రంగం 42.7%. ప్రాథమిక రంగం 42.7% ఉపాధిని కల్పిస్తుంది. అంటే తెలంగాణలో ఒక 100 మంది ఉన్నారనుకోండి, ఈ 100 మందిలో 42 మందికి ఉపాధి ఎవరు కల్పిస్తున్నారు? ప్రాథమిక రంగం. ప్రాథమిక రంగం అంటే ఏంది? పంటలు, పశు సంపద, అటవీ, చేపలు, గనులు మరియు క్వారీయింగ్ కదా. ఈ రంగమే అత్యధికంగా ఉపాధిని కల్పిస్తుంది. తెలంగాణలో అత్యధికంగా ఉపాధిని కల్పిస్తున్న రంగం ఏంటి అంటే ప్రాథమిక రంగం. ఇలా ప్రాథమిక రంగం అని కాకుండా వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు అండ్ అలాగే గనులు, క్వారీయింగ్ అని ఇస్తాడు. ప్రాథమిక రంగం అని ఇవ్వకుండా వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు అండ్ గనులు ఇవి అత్యధికంగా ఉపాధిని కల్పిస్తున్నాయి తెలంగాణలో అంటాడు. అలా అన్నా కూడా కరెక్టే. ఓకేనా? నెక్స్ట్ ద్వితీయ రంగం 22.5% ఉపాధిని కల్పిస్తుంది. మొత్తం 100 మంది ఉంటే అందులో 22 మందికి ఉపాధి ద్వితీయ రంగం కల్పిస్తుంది అన్నమాట. అండ్ తృతీయ రంగం చూసినట్లయితే 34.8%. ద్వితీయ రంగం కంటే ఎక్కువగా తృతీయ రంగమే ఉపాధి కల్పిస్తుంది. తృతీయ రంగం కంటే ఎక్కువగా ప్రాథమిక రంగమే ఉపాధి ఎక్కువగా కల్పిస్తుంది. వరుస క్రమం చూసినట్లయితే మనం అత్యధికంగా ఉపాధిని కల్పిస్తున్న రంగం ఏంటి అంటే ప్రాథమిక రంగం, ఆ తర్వాత తృతీయ రంగం, ఆ తర్వాత ద్వితీయ రంగం. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం GSVAకి సహకారం అందిస్తున్న రంగాలు చూసినట్లయితే GSVAకి ప్రాథమిక రంగం 17.3% సహకారం అందిస్తుంది. ఓకేనా? అండ్ ద్వితీయ రంగం 16.4 అండ్ తృతీయ రంగం 66.3. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. వాడు అత్యధికంగా డబ్బులు ఎక్కడ జనరేట్ అవుతున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే తృతీయ రంగం నుండి 9 లక్షల కోట్ల దాకా వస్తున్నాయి. బట్ ఉపాధినిది 34% ఉపాధిని కల్పిస్తుంది. అత్యధికంగా ఏ రంగం ఉపాధిని కల్పిస్తుందంటే ప్రాథమిక రంగం. అత్యధికంగా ఏ రంగం నుండి డబ్బులు వస్తున్నాయి అంటే తృతీయ రంగం. ఓకేనా?
ఇక్కడ ప్రాథమిక రంగం 42.7% ఉపాధిని కల్పిస్తుంది. జిఎస్విఏలో దీని వాటా 17.3% మాత్రమే. ద్వితీయ రంగం 22.5% ఉపాధిని కల్పిస్తుంది. కానీ జిఎస్విఏలో దీని వాటా 16.4%. తృతీయ రంగం 34.8% ఉపాధిని కల్పిస్తుంది. అండ్ జిఎస్విఏలో దీని వాటా 66.3%. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే ప్రాథమిక రంగం ద్వారా డబ్బులు తక్కువ వచ్చినా కూడా ఉపాధిని అది ఎక్కువ మందికి కల్పిస్తుంది కదా. తృతీయ రంగం ద్వారా డబ్బులు ఎక్కువ వచ్చినా కూడా ప్రాథమిక రంగం కంటే తక్కువ మందికే ఉపాధి కల్పిస్తుంది. అసలు అది ఎలా సాధ్యం సార్ అని మీరు అడగచ్చు. ఇప్పుడు ఎట్లా అంటే అని చెప్తే ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు ప్రాథమిక రంగం నుండి 42 మంది ఉపాధి పొందుతున్నారు అనుకోండి, ఓకేనా. 42 వల్ల జీతం 5 రూపాయలు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది? 200 రూపాయలు వస్తున్నాయి, ఓకేనా. అలా కాకుండా ఇక్కడ గమనించండి, 34 మంది ఉన్నారు, వాళ్ళ జీతం 30 రూపాయలు అనుకోండి. ఇక్కడ డబ్బులు ఎంత వస్తున్నాయి? దాదాపు 3 మూల 9, 900 దాకా వస్తున్నాయి దాదాపు కదా. అంటే ఇక్కడ వాళ్ళకు తక్కువ డబ్బులు వచ్చినా కూడా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, ఇక్కడ తక్కువ మంది ఉన్నా కూడా డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. అందుకని వీళ్ళు వాటా అనేది జిఎస్వికి ఎక్కువగా కల్పిస్తుంది తృతీయ రంగం, బట్ ఉపాధి మాత్రం తక్కువగా ఉంది, ఓకేనా. ప్రాథమిక రంగం ఉపాధిని ఎక్కువ కల్పిస్తున్నా కూడా వాటా మాత్రం తక్కువగా ఉంది. ఈ రెండింటిని పక్క పక్కన రాసుకోండి. రాసుకుంటే మీకు వాడు క్వశ్చన్ ఎలా అడిగినా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి ఫిగర్లో గమనించండి వీటిని. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే 2023-24 ప్రకారం ప్రాథమిక రంగం 42.7% ఉపాధిని కల్పిస్తుంది. ద్వితీయ రంగం 22.5% ఉపాధిని కల్పిస్తుంది. అండ్ తృతీయ రంగం 34.8% ఉపాధిని కల్పిస్తుంది, ఓకేనా. Next periodic labour force survey ప్రకారం 2023-24లో అది కూడా 15 నుండి 59 సంవత్సరాల వయసులో గల జనాభాలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎలా ఉంది, వర్కర్ పాపులేషన్ రేషియో లేదా వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎలా ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు 68.7%గా ఉంది. అసలు లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే ఏందంటే మొత్తం జనాభాలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్న జనాభా, పనిచేసే జనాభా.
లేదా పని కోరుకునే జనాభా. ఓకేనా? లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే మొత్తం జనాభాలో పనికి అందుబాటులో ఉన్న, పనిచేయడానికి సిద్ధంగా ఉన్న అండ్ పనిచేసే జనాభాను లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటారు. ఓకేనా? ఎంత ఉందండి తెలంగాణలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్? 68.7%గా ఉంది. 68.7%గా. భారత్లో చూసినట్లయితే 64.3%గా ఉంది. అంటే భారత్తో కంపేర్ చేస్తే తెలంగాణలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఎక్కువగా ఉంది. ఓకేనా? ఎక్కడ ఎక్కువ ఉందండి? తెలంగాణలో ఎక్కువ ఉంది. నెక్స్ట్ WPR. WPR అంటే work force participation rate and అలాగే వర్కర్ పాపులేషన్ రేషియో ఎలా అయినా ఇవ్వచ్చు. ఓకేనా? ఇది తెలంగాణలో 65.2%గా ఉంది. ఎంతండి? 65.2%గా ఉంది. అసలు వర్కర్ పాపులేషన్ రేషియో లేదా వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే ఏంటంటే ప్రతి 1000 మంది జనాభాలో ఎంతమంది శ్రామికులు ఆర్థిక కార్యకలాపాలలో పాల్గొంటున్నారో తెలియజేసేది. అంటే ఏం లేదు, పనిచేసే జనాభా. ఓకేనా? సింపుల్గా మీరు ఎట్లా గుర్తుంచుకుంటారంటే మొత్తం జనాభాలో ఉపాధి పొందుతున్న వ్యక్తుల శాతం, అంతే. మొత్తం జనాభాలో పనిచేస్తున్న జనాభా శాతం. ఓకేనా? అట్లా గుర్తుంచుకోండి, సరిపోతుంది. మొత్తం పనిచేస్తున్న వారు ఎంత ఉన్నారండి? 65.2% ఉన్నారు తెలంగాణలో. అండ్ భారత్లో చూసినట్లయితే 62.1% మందే ఉన్నారు. భారత్తో కంపేర్ చేసి చూసినట్లయితే తెలంగాణలోనే వర్క్ పార్టిసిపేషన్ రేట్ లేదా వర్కర్ పాపులేషన్ రేషియో ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ you're. You're అంటే అన్ఎంప్లాయ్మెంట్ రేటు తెలంగాణలో 5.1%గా ఉంది. డైరెక్ట్ క్వశ్చన్ అండి, తెలంగాణలో అన్ఎంప్లాయ్మెంట్ ఎంత శాతంగా ఉంది? 5.1. ఓకేనా? మన సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో కొన్ని వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే ప్రస్తుత ధరల వద్ద GSDP ఎంత అంటే 16,12,579 కోట్ల రూపాయలని చెప్పుకున్నాం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? అండ్ అలాగే తలసరి ఆదాయం చూసినట్లయితే అది కూడా ప్రస్తుత ధరల వద్ద చూసినట్లయితే 3,79,751 అని చూసినాం. ఓకేనా? 3,79,751 రూపాయలు ప్రస్తుతం 2024-25లో తెలంగాణ తలసరి ఆదాయం అని చెప్పుకోవచ్చు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అలాగే నిరుద్యోగ రేటు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 5.1% తెలంగాణలో నిరుద్యోగ రేటు ఉంది. ఓకేనా?
అండ్ భారత్లో చూసినట్లయితే 3.5%గా ఉంది. తెలంగాణలో 5.1% అయితే భారత్లో 3.5%. అంటే భారత్తో కంపేర్ చేస్తే తెలంగాణలో నిరుద్యోగ రేటు ఎక్కువగా ఉంది. మళ్ళొకసారి చూడండి, తెలంగాణలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు 68.7%గా ఉంది. భారత్లో 64.3%గా ఉంది. అండ్ వర్క్ పార్టిసిపేషన్ రేట్ లేదా వర్కర్ పాపులేషన్ రేషియో 65.2% తెలంగాణలో ఉంటే 62.1% భారత్లో ఉంది. అండ్ అన్ఎంప్లాయ్మెంట్ రేటు తెలంగాణలో 5.1% ఉంది, భారత్లో 3.5%గా ఉంది. నేను ఇప్పుడు ఎలా రాసానో అదేవిధంగా నోట్స్లో రాసుకోండి, ఓకేనా? And next LFPR labour force participation rate, WPR worker population ratio లేదా వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎలా అయినా అనొచ్చు, UR unemployment rate. Next ఇంతకుముందు LFPR ఓవరాల్గా ఎంత ఉన్నదని చూసినాం, ఓకేనా? తెలంగాణలో 68.7%గా ఉంది, మొత్తం భారత్లో 64.3%గా ఉంది. అయితే గ్రామాల్లో ఎంత ఉంది, పట్టణాల్లో ఎంత ఉంది అని కూడా అడుగుతూ ఉంటాడు. సో ఒకసారి చూడండి, labour force participation rate in Telangana and India by rural and urban అని ఇచ్చాడు. ఇది 2023-24కు సంబంధించింది. ఇక్కడ గ్రామాల్లో చూసినట్లయితే భారత్ కంటే తెలంగాణలోనే ఎక్కువగా ఉంది. అండ్ పట్టణాల్లో కూడా భారత్ కంటే తెలంగాణలోనే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అనేది ఎక్కువగా ఉంది, ఓకేనా? మొత్తంగా చూసినట్లయితే గ్రామాల్లో అయినా పట్టణాల్లో అయినా ఓవరాల్గా అయినా భారత్ కంటే తెలంగాణలోనే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఎక్కువగా ఉంది. అండ్ అలాగే మహిళల్లో ఎలా ఉంది, పురుషుల్లో ఎలా ఉంది అని కూడా అడుగుతూ ఉంటాడు. అందులో కూడా కంపేర్ చేసి చూసినట్లయితే భారత్ కంటే తెలంగాణలో ఉన్న మహిళల్లోనే మరియు పురుషుల్లోనే ఎక్కువగా LFPR ఉంది, ఓకేనా? ఒకసారి అయితే ఇది చూడండి, లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు తెలంగాణలో గ్రామంలో 75%గా ఉంది. అండ్ పట్టణాల్లో 59.5%గా ఉంది. ఓవరాల్గా చూసినట్లయితే 68.7%. And next labour force participation rate భారత్లో గ్రామంలో 67.6%గా ఉంది, పట్టణంలో 57% ఉంది. ఓవరాల్గా చూసినట్లయితే 64.3%గా భారత్లో ఉంది, ఓకేనా? ఇక్కడ మహిళలు పురుషులు చూసినట్లయితే మహిళలు పురుషులకు సంబంధించి తెలంగాణలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు పురుషుల్లో 85.3%గా ఉంది, మహిళల్లో 52.7%గా ఉంది. ఇక భారత్ చూసినట్లయితే పురుషుల్లో 83.5%గా ఉంది. మనదో 85.3, మొత్తం భారత్ చూసినట్లయితే 83.5. అండ్ మహిళల్లో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు 45.2%గా ఉంది భారత్లో. సింపుల్గా భారతదేశంలో మహిళల యొక్క లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు 50% కంటే తక్కువగా ఉంది. ఓకేనా? ఇది గుర్తుంచుకోండి. మహిళల గురించే అడిగే ఛాన్స్ ఎక్కువగా ఉంది ఎగ్జామ్లో. పురుషుల కంటే మహిళల గురించే అడుగుతూ ఉంటారు. బీసీ ఓసీల కంటే ఎస్సీ ఎస్టీల గురించి ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఓకేనా? Next work force participation rate లేదా వర్కర్ పాపులేషన్ రేషియో, దీన్ని గమనించినట్లయితే ఇందులో కూడా మన తెలంగాణనే భారత్ కంటే ఎక్కువగా ఉంది. ఓకేనా? గ్రామాల్లో చూసినట్లయితే తెలంగాణలో 72.2%గా ఉంది. అండ్ పట్టణాల్లో 55%గా ఉంది. ఓవరాల్గా 65.2%తో ఉంది. అండ్ నెక్స్ట్ మొత్తం భారతదేశం చూసినట్లయితే గ్రామాల్లో 65.2%గా, పట్టణాల్లో 53.9% వర్క్ పాపులేషన్ రేషియో ఉంది. ఓవరాల్గా 62.1%గా ఉంది. మహిళల్లో పురుషుల్లో వర్కర్ పాపులేషన్ రేషియో లేదా వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎలా ఉందో చూద్దాం. తెలంగాణలో పురుషుల్లో 81% ఉందండి వర్కర్ పాపులేషన్ రేషియో. అదే మహిళల్లో 49.9%గా ఉంది, అంటే దాదాపు 50%గా ఉంది. ఓకేనా? అండ్ మొత్తం భారత్ చూసినట్లయితే పురుషుల్లో 80.6% వర్కర్ పాపులేషన్ రేషియో ఉంటే మహిళల్లో 43.7%గా ఉంది. అంటే ఇది కూడా 50% కంటే తక్కువగా ఉంది. ఇది కూడా 50% కంటే తక్కువనే ఉంది, బట్ దాదాపు 50%గా ఉంది తెలంగాణలో. ఓకేనా? Next unemployment rate. తెలంగాణలో అన్ఎంప్లాయ్మెంట్ రేటు గ్రామాల్లో చూసినట్లయితే 3.8%గా ఉంది, పట్టణాల్లో 7.6%గా ఉంది. అంటే దీన్ని బట్టి గ్రామాల్లో కంటే పట్టణాల్లో ఎక్కువ మంది నిరుద్యోగులు ఉన్నారనేది తెలుస్తుంది. ఓకేనా? నిరుద్యోగులు గ్రామాల్లో ఎక్కువగా ఉన్నారా పట్టణాల్లోనా? పట్టణాల్లో ఎక్కువగా ఉన్నారు. ఓకేనా? అండ్ మొత్తంగా చూసినట్లయితే 5.1%గా ఉంది. నెక్స్ట్ ఆల్ ఇండియా చూసినట్లయితే గ్రామాల్లో 2.8%, పట్టణాల్లో 5.4%, ఓవరాల్గా చూస్తే 3.5%. ఇందులో కూడా గ్రామాల కంటే పట్టణాల్లోనే నిరుద్యోగుల రేటు ఎక్కువగా ఉంది. అండ్ మహిళల్లో పురుషుల్లో చూసినట్లయితే తెలంగాణలో అన్ఎంప్లాయ్మెంట్ రేటు పురుషుల్లో 5%గా ఉంది, మహిళల్లో 5.3%గా ఉంది. ఓకేనా? ఓవరాల్గా చూసినట్లయితే 5.1 కదా, పురుషుల్లో 5, మహిళల్లో 5.3 అని గుర్తుంచుకోండి. అండ్ భారత్లో చూసినట్లయితే పురుషుల్లో 3.5%, మహిళల్లో 3.4%గా ఉంది. ఓవరాల్గా 3.5%గా ఉంది. ఓకేనా? ఇదండి ఉపాధికి సంబంధించి.
ఏ రంగం ఎంత ఉపాధిని కల్పిస్తుంది, లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎలా ఉంది, వర్కర్ పాపులేషన్ రేషియో ఎలా ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. నేను ఏ విధంగా ఇచ్చానో అది మొత్తం రాసుకోండి, ఓకేనా? అండ్ అలాగే వీలైతే ఇవి కూడా రాయడానికి ట్రై చేయండి. మీరు నోట్స్ రాస్తేనే మీకు గుర్తుంటుంది. నోట్స్ రాయాలి, మళ్ళీ రిపీట్ చేస్తూ చదవాలి. మీరు ఎన్నిసార్లు రిపీట్ చేసి చదివితే అంత ఈజీగా గుర్తుంటుంది, ఓకేనా? మరొకసారి ఇది ఒకటి గమనించండి. తెలంగాణలో రంగాల వారీగా ఉపాధి చూసినట్లయితే ప్రాథమిక రంగం 42.7%, ద్వితీయ రంగం 22.5%, తృతీయ రంగం 34.8%. అత్యధికంగా ప్రాథమిక రంగం ఉపాధిని కల్పిస్తుంది.